హలో అందరికీ, ఈరోజు అయితే నేను తెల్లారుజామునే లేస్తారు. పొయ్యిలు కూడా అంటించుకున్నారు, కట్టె పొయ్యిలు.
ఇదో ఈడొకటి, రెండు, మూడు.
కుక్క జానిగాడి పేరు.
జాని.
జాని. నేను ఫస్ట్ నీళ్ళు కూడా కొట్టేసిన ముగ్గేసినప్పుడు.
కోడిగమ్మ. మా అమ్మకైతే ముగ్గులు చాలా బాగొచ్చు. కొంచెం ఇంకా పెద్దగా వేయచ్చు. ముగ్గు సింపుల్ అంటే అయిపోతుంది.
నేనైతే పాలు తెచ్చుకోవడానికి పోతున్నా రోడ్డు మీదకి.
మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్తున్నా మమ్మీ.
ఎలాగుంది, చలి ఎక్కువ ఉంది. నేనైతే పాలు కూడా కొనుక్కొచ్చుకున్నా. ముందుగానే బియ్యం నానబెట్టినా కదా, బియ్యం కూడా నానినవి. అట్లనే అన్నాన్ని పెట్టేస్తా. చలి ఎక్కువ ఉందన్నమాట, అందుకని త్వరగా టీ చేసుకొని తాగుదాము అనేసి టీ పాలు కూడా తెచ్చుకున్నా అంగడికి పోయి. అలాగే పాలు కూడా పెట్టేస్తా, ఇతల అయితే అన్నం పెట్టేస్తా.
పిల్లలకైతే చిక్కుడుకాయ విత్తనాలు కర్రీ చేయాలి. ఆకుకూరలు అయితే చాలా ఎక్కువ అంటే ఎక్కువ తినాలి. వేడి వేడిగా ఇట్లా చేసుకొని తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చలికాలం కాబట్టి చల్ల వస్తువులు ఫ్రిడ్జ్ లేటివి ఎక్కువ తినకండి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది కాదు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఇట్లా వేడి వేడి ఆకుకూరలు, తోటకూర ఎక్కువ, పాలకూర చేసుకొని తినాలి. నేను పాలకూర కూడా చేయాలి. ఇంకా పుండుకూర చట్నీ కూడా చాలా మంచిది, విటమిన్స్ ఉంటాయి.
మార్కెట్ మా దగ్గర అయితే మార్కెట్.
అన్నం అయితే ఉంచేసిన, అలాగే టీ కూడా తాగేసిన. పాలకూర అలాగే చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా. చిక్కుడు విత్తనాలు అలాగే పాలకూర. మా ఇంట్లో అయితే ఖచ్చితంగా పాలకూర అయితే రోజు లేదా వారంలో 2-3 సార్లు ఖచ్చితంగా ఉండాలి. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. అందుకని పాలకూర ఊరికే ఫ్రై మాత్రమే చేసుకోవాలి. దీంట్లో టమోటా అయితే వేయకూడదు. టమోటా వేస్తే కిడ్నీలు రాళ్ళు ఉంటాయి. అందుకే టమోటా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. ఇంకా నేనైతే ముందుగానే నిన్న నైటే సాయంత్రం పోయి తెచ్చుకున్నాము కూరగాయలు. నిన్న నైటే కట్ చేసి పెట్టేసిన, కట్ చేసి కవర్లు వేసి పెట్టేసిన. అలాగే దీంట్లోకి అయితే కారం వేయను, పచ్చిమిర్చి వేసి వేస్తా. అలాగే ఇప్పుడైతే ఉల్లిగడ్డ ఉంది, ఉల్లిగడ్డ టమోటా కట్ చేసుకుంటా. ఇప్పుడైతే ఉల్లిగడ్డ కట్ చేస్తున్నా. అలాగే పాలకూరలోకి
ఉల్లిగడ్డ వేసుకొచ్చామా పాలకూరలకి?
చిక్కుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసి చేసుకోవాలి. దగ్గు రానియదు. పచ్చిది పప్పు ఉంటుంది కదా, ఉత్త పప్పు. సురేష్ మమ్మల్ని అట్లనే తినేది. మళ్ళా ఉత్త పప్పు ఉంటే ఇట్లా ఉల్లిగడ్డ కట్ చేసుకొని కడుక్కొని తింటారు. పప్పు ఉల్లిగడ్డ చాలా టేస్ట్ ఉంటుంది. నువ్వు తినవు అంటే తెలియదు. ఇట్లా 2-3 ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటా. అలాగే మా బావ అయితే ఇప్పుడే లేచి కూర్చున్నాడు. మా బావకి టీ కూడా చేసేయాలి. ఉల్లిగడ్డ అయితే కట్ చేసిన. ఇప్పుడైతే నేను చిక్కుడు విత్తనాలు అలాగే పాలకూర తర్వాత వేసేస్తున్నా. నేనైతే టీ ఒక్కటి తాగేసినాను. ఇంకా మా అత్తమ్మ అయితే పొద్దున్నే పోయింది, టీ అయితే వద్దని పోయింది. ఇంకా పాలు అయితే తీసి పెట్టి మా మామ లేచినప్పుడు టీ వేసిద్దామని పాలు కూడా పక్కకు పెట్టేసినాను. ఆయిల్ అయితే తక్కువనే వేసినాను రెండిట్లలో.
చూద్దాం.
పాలకూర కాబట్టి తక్కువనే పడుతుంది మనకి ఆయిల్ కూడా. వేసినానా లేదో అనేటట్టుంది. అలాగే చిక్కుడు కర్రీ నేనైతే రెండు ఇప్పుడు నీళ్ళు పోసి కడిగేస్తాను. నేనైతే పచ్చిమిర్చి కడిగేసి చుంచేసినాను.
పాలకూరలో కానీ తోటకూర కానీ ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలి. పాలకూరలో గుర్తు పెట్టుకోండి, ఖచ్చితంగా అయితే టమోటా వేయకూడదు. పప్పు చేసినా కూడా టమోటా అయితే ఖచ్చితంగా వేయకూడదు. అలాగే ఇది కూడా బాగా వేడైంది. ఇప్పుడైతే జీలకర్ర ఆవాలు, అలాగే టమోటా, ఉల్లిగడ్డ. ఇప్పుడైతే పాలకూర ఒకసారి కడిగేసి నీళ్లు చల్లేసిన. ఇంక ఇప్పుడు రెండోసారి కడగడం. మీరు కారం కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు, నేనైతే కారం వేయలేదు. అలాగే నేనైతే ఇంకా మా మామయ్యకి రొట్టె కూడా వేయాలి. అంటే అన్నీ ఒకేసారి వేసేస్తే క్యారేజ్ కట్టియాలి కాబట్టి మార్కెట్కి ఇంకా అన్నీ ఒకేసారి వేసేస్తా. అలాగే మా పిల్లలు కూడా స్కూల్కి పోతారు కాబట్టి. అలాగే చిక్కుడు విత్తనాలు అన్నీ వేసేసిన. రెండిట్లలో సాల్ట్ వేసి పసుపు వేస్తున్నా.
సాల్ట్ అంటే
పసుపు ఆ పాలకూర లేకైతే నేను సాల్ట్ ఉప్పు వేస్తున్నా, ఎందుకంటే కరగదు కాబట్టి. నేనైతే దీంట్లోకి లావు ఉప్పు వేస్తున్నా, ఎందుకంటే దీంట్లోకి నీళ్ళు పోసి అల్లం పేస్ట్ కొబ్బరి అన్నీ వేసేసి కుక్కర్కి విజిల్ పెడతాం కాబట్టి సరిపోతుంది. చూసారు కదా పాలకూర. పాలకూర నేనైతే ఉత్త పచ్చిమిర్చి వేసిన. మనకి పిల్లలు అయితే ఇష్టపడరు కాబట్టి తినరు పాలకూర కాబట్టి చపాతీలేకి మిక్సీ పట్టి పాలకూర ఇట్లా చపాతీ కానీ పూరి కానీ తిక్కితే వేడివేడిగా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. చలికాలం కాబట్టి వేడివేడిగా తినాలి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోదండి. ఇలా ఆకుకూరలు ఎక్కువ తినాలి. ఇప్పుడు మధ్యాహ్నం కానీ నైట్ కానీ రోజు ఒక గుడ్డు కానీ ఉడకబెట్టుకొని తింటే కూడా చాలా. ఇప్పుడైతే అన్నీ వేసేసిన. దీంట్లోకైతే కారం అయినా సిమ్లో పెట్టేసి మగ్గిస్తా పాలకూర. దీంట్లోకైతే కొంచెం కారం వేస్తా.
ఇట్లా చలికాలం కాబట్టి కూరగాయలలో కారం ఉంటే బాగా టేస్ట్ ఉంటుంది. అందుకని నేను కారం అయితే బాగానే దండిగానే వేసేసిన. ఇదైతే ఇట్లా కలిపేసుకొని ఒక్క నిమిషం పెట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తాను నేను. కొబ్బరి పొడి కూడా వేసేసిన. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొబ్బరి పొడి వేసి బాగా కలిపేసిన. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోసేస్తున్నా. ఇంకా నేనైతే ఇవి మునిగేలాగానే పోసేసిన. కుక్కర్కి అయితే మూత పెట్టేస్తా. ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేస్తా. ఒక 3 విజిల్ వస్తే అయిపోతుంది. ఇప్పుడైతే కుక్కర్కి మూత కూడా పెట్టేసిన. అలాగే 3 కూడా పాలకూర మనకి దగ్గరకు వచ్చేసింది. చూసారు కదా, ఇట్లా పాలకూర కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. చిక్కుడు విత్తనాల కర్రీ బంద్ చేసేస్తున్నాను. మా మామ అయితే లేచినాడు, బ్రష్ కూడా వేసినాడు. మా మామకి టీ కావాలంట. ఇంకా టీ ఉన్న పాలు టీ పెట్టేసి చేసేసిన. వేడైతుంది. అయిన తర్వాత మా మామ బయట కూర్చున్నాడు, కుర్చీ మీద టీ కూడా వసిస్తా. మా ఇవాన్ బయట మా ఇప్పుడే లేచినాడు. హాయ్ చెప్పు. టీ అయితే బాగా ఉడికిపోయింది. మీ నాన్న వాయ్ కదా, టీ కూడా వచ్చిన మా మామకైతే ఇస్తే.
పెళ్ళి చూడ. ఏది?
నేనైతే సద్ద రొట్టె కూడా చేసేసినాను మా అత్త మా మామయ్య కోసం అని. సద్ద రొట్టెలో పాలు వేసుకొని కొంచెం బెల్లం వేసుకొని తింటే చాలా బలము. సద్ద రొట్టెలో పాలు బెల్లం వేసుకొని తింటే ఇట్లా వేడివేడిగా చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలు కూడా బాగా తినొచ్చు, బలంగా ఉంటారు చిన్న పిల్లలు.
మా
సంవత్సరం పిల్లలకి అట్లా పెట్టినామంటే సద్ద రొట్టె పాలేసి చాలా మంచిది.
చాలా మంచిది హెల్త్కి.
ఇంకా నేనైతే పుండుకూర పప్పు కూడా చేయాలి.
పుండు కూర పప్పు, పప్పు కాదమ్మా పో.
పప్పు రొట్టె అయితే అయిపోయింది, బంద్ చేస్తున్నా. ఇంకా పప్పు కూడా పెడతాను నేను. నేనైతే బ్యాళ్ళు కడిగేసి పుండుకూర పప్పుకు పెట్టేసినాను. చూసారా? కొన్ని బ్యాళ్ళు దండిగా ఉండాలి పుండుకూర పప్పుకి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. అందుకు పుండుకూర పప్పు పెట్టేసిన. ఇంక ఇవైతే బ్యాళ్ళు ఉడకాలి. బ్యాళ్ళు అయితే బాగా ఉడికిపోయినాయి. నేను పుండుకూర అలాగే ఒక టమోటా, 3 ఉల్లిగడ్డలు చిన్నవి కోసేసిన. నేనైతే పుండుకూర పెట్టేసినాను. అలాగే వట్టి కారం, వట్టి కారంతో పుండుకూర పప్పు చేస్తున్నా. ఇప్పుడైతే పసుపు, అలాగే లవంపు అన్నీ వేసేసిన. కుక్కర్కి పసుపు, ఉప్పు, కారం. నేనైతే మూత పెట్టేస్తా. మూత పెట్టినాను. 2 విజిల్ వస్తే చాలు పుండుకూర పప్పుకి. పప్పు అయితే అయ్యింది, నేను బంద్ చేస్తున్నా. 2 విజిల్ వచ్చినాయి. ఇప్పుడైతే మా మామయ్యకి రొట్టె, ఇదేంటి
చిక్కుడుకాయ కర్రీ, టమోటా
కర్రీ, ఇది పాలకూర పప్పు కర్రీ. ఇంత మామ తిను.
తినబ్బా, తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు అమ్మకి. తిను.
టమాటా కూర, చిక్కుడుకాయ కూర,
పాలకూర.
పాలకూర సూపర్ ఉంది.
తినే కదనే.
తినబ్బా.
కదా.
ఎట్టుంది అబ్బా మా అమ్మ చేసిన కర్రీ?
కర్రీ, తోటకూర,
పాలకూర,
పాలకూర, చిక్కుడుకాయ కూర సూపర్ ఉంది.
మా అమ్మ చేసింటే అన్నీ నచ్చుతాయి ఎవరికైనా సరే.
పప్పు అయితే దింపేసిన.
పప్పులు అయితే నీళ్ళు కొన్ని ఉన్నాయి చూడండి, అన్ని నీళ్ళకు కూడా గట్టిగా అయిపోయి ఉంటుంది పప్పు కూడా.
ఉప్పు కారం చూడండి అట్టనున్నది.
ఇట్లా ఉండాల, గట్టిగా ఉంటే బాగుంటుంది పప్పు. పిల్లలు కూడా పచ్చిమిరపకాయలు పెడితే కొందరు ఇష్టపడరు కదా, ఇట్లా పుండుకూర పెట్టి ఇట్లా ఆకుకూర లాగానే మనము ఉత్తపప్పు లాగానే ఉంటుంది, అందుకు బాగా ఇష్టంగా కూడా తింటారు.
స్మెల్.
ఇప్పుడే మా మామ రొట్టె కర్రీస్ అన్నీ బాగున్నాయి తిన్నాడు. ఇంకా మా అత్తకు ఒక్కదానికి క్యారేజ్ కట్టియాలా. మా అత్తకి రొట్టె, పప్పు, చిక్కుడుకాయ కర్రీ, పాలకూర కర్రీ ఇట్లా బ్యాలు బ్యాలు ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది పప్పు. నేనైతే కొత్తిమీర వేయలే, మెంతం కూర వేసలేను పప్పులు అయితే. ఇట్లా వేసుకోకుండా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. అమ్మ వాళ్ళు మనకి చిన్నగా ఉన్నప్పుడు పప్పు ఇట్లానే చేసి పెడుతుంటారు.
మేము కూడా చిన్నగా ఉన్నందుకు మేము చెప్పేస్తుంది.
ఇదే అమ్మ చేసిన వంటలాగానే ఉంటుంది అనమాట ఇట్లా పప్పు పుండుకూర పప్పు చేస్తే. పప్పు అయితే రేమేసినా ఇంకా బేల బేలే ఉన్నాయి చూడు, ఇట్లా ఉండాలి పప్పు, పుండుకూర పప్పు. ఉప్పు కూడా ఒకసారి చూస్తాను నేను. ఉప్పు అయితే కొంచెం తక్కువ ఉంది, కానీ పప్పు తిరువాత లేకుండా కూడా చాలా టేస్ట్ ఉంది. ఇప్పుడైతే పెన్నెమంటున్నా,
బాగా తిరుపతి.
తిరువాత గంట పెట్టేసిన. ఆయిల్ అలాగే ఆయిల్ వేడి కావాలి. నేనైతే పుండుకూర పప్పుకి ఉల్లిగడ్డ తిరువాత అయితే చాలా టేస్ట్ ఉంటుందని ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసినాను. ఇప్పుడైతే అది కొంచెం దూరంగా వేయగల. అలాగే జీలకర్ర వేసిన, జీలకర్ర ఆవాలు. ఇప్పుడైతే కరివేపాకు, పచ్చి కరివేపాకు. తర్వాత అయితే కాగాల. ఇప్పుడైతే తిరువాత కూడా బాగా ఎర్రగా అయిపోయింది. ఇప్పుడైతే వేస్తున్నా. ఉల్లిగడ్డ తిరువాత అయితే చాలా స్మెల్ వస్తుంది, పప్పు చాలా టేస్ట్ ఉంటుంది. ఇవేనండి ఈరోజైతే వంటలు మా ఇంట్లో. మా పిల్లలకి ఇష్టమని అలాగే పాలకూర మార్చినాను, చిక్కుడే కర్రీ చేసినాను. అలాగే మా మామ కూడా తినేసినాడు. మా అత్తకైతే ఇంకా క్యారేజీ కట్టేయాలి. పుండుకూర పప్పు, సద్ద రొట్టె, అన్నము, చిక్కుడు ఇత్తనాలు, పాలకూర పప్పు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.